శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మందస మండలం శ్రీకాకుళం జిల్లా ఆదివాసీల హక్కుల కోసం సంఘటితంగా పోరాడవలసిన అవసరం ఉంది అని, ఆదివాసీ ప్రజలంతా ఏకమై ఉద్యమించి కార్పొరేట్ దోపిడీ శక్తులను నిలువరించాలి అని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తాండ్రా ప్రకాష్, జిల్లా నాయకులు గొరకల బాలకృష్ణ పిలుపునిచ్చారు. ఆదివాసీ రక్షణ చట్టాలను రద్దు చేసి, ఆదివాసీలను అడవి నుండి తరిమివేసి, అడవిని, అటవీ సంపదను కార్పొరేట్ వర్గాలకు కట్టబెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆదివాసీ వ్యతిరేక నూతన అటవీ సంరక్షణ సవరణ చట్టం 2023ను రద్దు చేయాలి అని కోరుతూ ఉద్యమిద్దామని ఈ సందర్భంగా తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఆదివాసీ గ్రామాల్లో ప్రపంచ ఆదివాసీ దినం సందర్భంగా వారం రోజుల పాటు ప్రచార ఉద్యమాన్ని సాగిద్దామని ఏఐకేఎంఎస్ శ్రీకాకుళం జిల్లా కమిటీ నాయకులు ఆదివాసీలను ఉద్దేశించి మాట్లాడారు.
ఆదివాసీ సోదరులారా, ఈరోజు కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాలు, మోడీ ప్రభుత్వం ఈరోజు దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో అడవి మీద కన్నేసింది. ఆ అడవి మీద ఉండేటటువంటి దృష్టి పెట్టి అడవిలో ఉండేటటువంటి సహజ సంపదల్ని, ఆ ఉండేటటువంటి వనరుల్ని అన్నింటిని కూడా అది కైవసం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా దానికి కావలసినటువంటి చట్టాల్లో అనేక పోరాటాలు చేసి 350, 80 మంది కామ్రేడ్స్ని ప్రాణ త్యాగాలు చేసిన తర్వాత 1 ఆఫ్ 70 ఆ రోజు మనం సాధించుకోగలిగినాం. 1 ఆఫ్ 70 అంటే ఏంటి? 1 ఆఫ్ 70 అంటే ఏంటి అంటే, 1 ఆఫ్ 70 ప్రధానంగా అడవిలో ఉండేటటువంటి భూముల్ని ఆదివాసీలు ప్రత్యేకించి ఉండేటటువంటి ప్రాంతంలో ఆ భూములన్నీ ఆదివాసీలు తప్ప వేరే వాళ్ళు కొనడానికి కానీ అమ్మడానికి కానీ వీలు లేదని చెప్పి ఆ రకమైనటువంటి చట్టం అది. ఆదివాసీలకి రక్షణ ఇచ్చేటటువంటి చట్టం. మరి అటువంటి చట్టాన్ని ఈవేళ అది లేకుండా చేసింది ఈవేళ మోడీ ప్రభుత్వం. చాలా దుర్మార్గం. కాబట్టి ఈవేళ దానికి వ్యతిరేకంగా మనము నిలదీయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఫిఫ్త్ షెడ్యూల్, ఐదో షెడ్యూల్ అని మన రాజ్యాంగంలో పొందుపరచబడ్డది. దాన్ని అనేక రకాలుగా దీని మీద ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని తిప్పికొడుతూ ప్రధానంగా ఆదివాసీలు అడవిని కాపాడుకుంటూ వచ్చినటువంటి స్థితి ఆ రోజు ఉండేది. మరి దాని నుండి ఈవేళ పులుల్ని కూడా ఎదుర్కొని అది చావుకైనా సిద్ధపడి ముందుకెళ్ళేటటువంటి స్థితి ఆ రోజు ఆదివాసీల మధ్యన ఉండేది. మరి అటువంటి ప్రశాంతంగా జీవనం సాగిస్తుండే.